ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భక్తార్థులందరికీ కూడా మరి ఈరోజు మార్గశిర మాసంలో శుద్ధ అష్టమి, కాలాష్టమి, కాలభైరవ జయంతి. ఈరోజు ఎవరైతే కాలభైరవుని ఆరాధన చేస్తారో వారికి సమస్తమైనటువంటి గండాలు, అపమృత్యు దోషాలు, సర్వ ప్రమాదాలన్నీ కూడా పరిహారం అవుతాయని ప్రమాణం. అటువంటి కాలాష్టమి కాలభైరవ జయంతిని పురస్కరించుకుని స్వామికి విశేషంగా పంచామృతాలతో, మంగళ ద్రవ్యములతో, వివిధ రకములైనటువంటి పండ్ల రసములతో విశేషంగా అభిషేకాలు చేసి నూతన వస్త్రాన్ని సమర్పించి ధూపదీప నైవేద్య మధుపర్క తాంబూలాన్ని సమర్పించి స్వామికి ఇష్టమైనటువంటి మాషచక్రమాలికలు కపాల మాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే అంటూ కపాల మాలికలతో స్వామికి ఇష్టమైనటువంటి మాషచక్ర మాలికలతో సమర్పించి ప్రత్యేకంగా విశేషంగా అష్టోత్తర శతనామంతో స్వామిని ఆరాధన చేస్తూ కాలాష్టమి వేళ ప్రత్యేక పూజలు అభిషేకాలను కూడా చేస్తూ ఇంతమంది భక్తుల చేత విశేషంగా గండ దీపాలు స్వామికి ఈ సమయంలో గండ దీపాలు సమర్పిస్తూ కాలాష్టమి వేళ విశేషంగా కాలభైరవ స్వామిని ఆరాధన చేయడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పబ్లిక్ అంతా ఒకసారి చూపెట్టండి. ఈరోజు కాలాష్టమి వేళ కాలభైరవ జయంతిని పురస్కరించుకుని ఎంతమంది భక్తులు విశేషంగా గండ దీపాలు సమర్పిస్తూ కాలభైరవుడికి ప్రత్యేక పూజలన్నీ కూడా సేవించుకుంటూ విశేషంగా కాలభైరవుని పంచామృతాలతో అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలన్నీ కూడా చేస్తూ గండ దీపాలు సమర్పించడం జరిగింది. కాలభైరవుడికి గండ దీపాన్ని సమర్పించడం ద్వారా సమస్త గండాలు, ప్రమాదాలు, అపమృత్యు దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయని ప్రమాణం. కాబట్టి ఇంతమంది భక్తులు చూడండి ఎంత విశేషంగా ఉందో అటువంటి గండ దీపాలు సమర్పిస్తూ కాలభైరవుని సేవించుకోవడం జరిగింది. ఈ దీపాలు చూసినా చాలు సమస్త గండాలు, ప్రమాదాలు, అపమృత్యు దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయంట. కాలభైరవం భజే అంటూ స్వామిని నమస్కారం చేసుకున్నా కూడా ఎంతో విశేషం. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. కాలభైరవ స్వామినే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమ పార్వతీపతయే హర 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 మహాదేవ. ఓం నమ శివాయ. కాలభైరవం భజే. కాలాష్టమి కాలభైరవి విశేషంగా ఎంతో అద్భుతంగా పరమేశ్వరుని సేవించుకోవడం జరిగింది. ఓం నమ శివాయ. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.